అండి, వెనకాల బ్యాక్ హుక్స్, ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt, back open. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్, అదేవిధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇలాగ అంతే బాగా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా కుట్టేయచ్చు. హ్యాండ్ కటింగ్ కోసం నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనకి బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చిందనమాట. మనం ఫోల్డింగ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, తిప్పాల్సిన అవసరం లేదు. ఈ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకుని దీనిపైన కట్ వర్క్ పెట్టుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే వేసేయండి. ఇక్కడికి వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది ఉల్టా తిప్పేసుకోండి. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని చక్కగా పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు వచ్చేసి టేప్తో కొలుచుకోండి. నార్మల్గా చూసే కన్నా టేప్తో కొలుచుకుంటేనే బెస్ట్. ఇలా పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా పట్టేసుకుని క్రాస్గా చెక్ చేయండి. ఇలాగా మొత్తం ఇలా కరెక్ట్గా పట్టుకుంటే ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఏడో నెంబర్ అన్నమాట. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. ఇలా క్రాస్గా ఏడు మీద రెండు గీతలకైతే ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి, మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా పైకి లైన్ వేయండి. ఇది ఏడో నెంబర్ కాబట్టి ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అండి. వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నేను చూపించినట్టు ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది వేసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగ ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. మరి నేను బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కాబట్టి ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా నేను చూపించినట్టు ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టేసుకుని ఆపోజిట్లో ఫోల్డింగ్ అయితే ఉండాలి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని కరెక్ట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్కి ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. Half inch extra extra half inch తీసుకుని స్ట్రేట్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి వీళ్ళకి చెస్ట్ ఎంత ఉందో ఫస్ట్ వచ్చేసి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోండి. ఎంత వచ్చింది చెస్ట్ అనేది చంక కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని కింద నుంచి చంక కింద నుంచి అనమాట. ఇక్కడ కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి పదిహేనున్నర అంటే ఏడున్నర అనమాట. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, బాడీ అనేది తక్కువ ఉంది. సో ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేశాను. వేసిన తర్వాత హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ వచ్చేసి ఇలా బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా కింద నుంచి ఇలా కింద నుంచి చూసుకోండి. పైన ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలా తీసుకుని ఇలా లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి కింద నుంచి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ చెస్ట్ లూజ్ కూడా కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే తీసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి నేను చూపించినట్టు ఇలాగా. ఇక్కడ కూడా అంతే. తర్వాత నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటున్నాను. రెండు ఇంచుల మీద ఒక గీత కూడా తీసుకుంటున్నాను. కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఒక మూడు ఇంచుల దాకా తీసుకుంటున్నాను అన్నమాట నెక్ రౌండ్గా రావడానికి. ఇలా మూడు ఇంచులకు మార్కింగ్ వేసేసుకుని ఏ నెక్ మోడల్ అయినా పర్లేదండి, వీళ్ళు నాకు ఏం చెప్పలేదు కాబట్టి రౌండ్ తీసుకుంటున్నాను. ఇలాగా రౌండ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి చిన్న సైజు షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకోండి. అంటే మొత్తానికి ఎంత వచ్చింది నాకైతే ఐదు పావు దాకా వచ్చిందండి. ఐదు పావు ఐదు పావుకి మార్కింగ్ వేసుకోండి. డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి. ఐదున్నర చూద్దాం, ఆరు ఇంచులు కూడా రావచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఎక్కువ ఉంది కదా, కాబట్టి డౌన్ వస్తే ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. చూడాలి. ఇక్కడ కార్నర్కి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలాగా నీట్గా కర్వ్ అని తిప్పేసుకొని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా వదిలేసుకోండి ఇలాగా. సో అయిపోయిందండి. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు మ్యాచ్ అవ్వలేదు, ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ బాడీ తక్కువ కదా. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ అనేది ఆరు ఇంచులు తీసుకుని మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఇలా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని ఇలా కర్వ్ అనేది తిప్పేసాను అనమాట. ఇలా నేను చూపించినట్టు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. అంతే, నాకు ఇప్పుడు సెట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. నాకు తెలిసి ఇరవై నాలుగు ఇంచులు అలా వస్తుంది వీళ్ళకి, తక్కువే ఉంది నడుము లూజ్ కూడా. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఇలాగా చెక్ చేస్తే నాకు వచ్చేసి ఇరవై నాలుగు, చెప్పాను కదా ఆరు ఇంచులు, దానికి డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఏడు ఇంచులు అనమాట. ఏడు ఇంచులు ఒక మార్కింగ్ వేయండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుంది. మూడున్నర ఇంచులు ఇలాగా. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. చిన్న టక్ ఇచ్చేసుకుంటే మనకి కింద నడుము లూజ్ దగ్గర సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతకంటే ముందు నెక్ రౌండ్ అనేది ఒకసారి చూసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే ఇలా కొలుచుకుందాము. కొలుచుకుంటే మనకి కరెక్ట్గా రావాలన్నమాట. నాకైతే వచ్చేసిందండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టికి మనకి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి చంక దగ్గర నుంచి ఇలా నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న డాట్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా నేను చూపించినట్టు టక్స్ ఇచ్చేసి అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. అదేవిధంగా విత్ షేప్ బెల్ట్ అనమాట. సో నేనైతే ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి. నాకు క్లాత్ సరిపోలేదు, వేరే క్లాత్ తీసుకున్నాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా ఉండాలి. ప్రిన్సెస్ కట్ ఎప్పుడు స్ట్రైట్గానే ఉంటుందండి, క్రాస్గా ఉండదు. స్ట్రైట్గానే పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా యాజ్ టీజ్గా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. మొత్తం చంక దగ్గర సైడ్ జాయింట్ వైపుకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది, వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి, సేమ్ యాజ్ టీజ్గా. ఓకేనా, ఇది అయిపోయిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని ఇలా నీట్గా షో షోల్డర్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకోండి. ఇలాగ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే ఐదున్నర ఇంచులు అయితే వచ్చింది. ఐదున్నర ఇంచులే తీసుకోవాలన్నమాట. పైనుంచి పట్టేసుకుని ఐదున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కొంచెం క్రాస్గా మార్కింగ్ వేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేనైతే ఇక స్టార్ ఇస్తున్నానండి. స్టార్ మార్కింగ్ అనమాట. స్టార్ నెక్కిద్దామని చెప్పేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కింద పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మనం షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ పెట్టాలి కదా, ఖర్చులతో కలిపి చూసుకుంటే పన్నెండు ఇంచులు అయితే వచ్చింది. ఇలా పట్ పైనుంచి పట్టేసుకుంటే పన్నెండు ఇంచులు వచ్చిందండి. ఇలా అనమాట. ఇలా పన్నెండు ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకుందాము. ఇలా పైనుంచి పన్నెండు ఇంచులకి మార్కింగ్, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కింద నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి ఒకటిన్నర ఇంచులు. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకి, ఓకేనా, పది ఇంచులకి ఒక డాట్ మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. పది ఇంచులకి ఇది డాట్ హైట్ అనమాట. లేదు అనుకుంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వేసుకోవచ్చు. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. తర్వాత డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలాగా షేప్ అనేది ఇవ్వాలన్నమాట. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద నుంచి మనకి బ్యాక్ పార్ట్ నుంచి చూసుకుంటే రెండున్నర ఇంచులు అయితే ఉండాలి కదా. సో నేను అది మార్కింగ్ వేసుకుని క్రాస్గా మార్కింగ్ వేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా అంతే చూడండి. ఇలా అంతా కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే. ఇలా చక్కగా అయిపోయిందండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలాగ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఈ పీస్ ఉంది కదా, ఇది చూడండి. ఈ పీస్ని స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా కట్ చేసేయండి. కొంచెం వంక టింకరగా ఉంది, ఇలా అంతా కూడా స్ట్రేట్గా కట్ చేసుకుంటూ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొడుగు పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకున్నా పర్లేదు, చిన్న సైజే కదా నడుము, పది ఇంచులు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపు కావాలి కదా, అందుకని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను అనమాట. ఇలాగా ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేసాను. ఇలా ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేస్తే నాకు రెండున్నర రెండున్నర రావాలి. ఇలా కొంచెం కట్ చేస్తే రెండున్నర ఇంచులు వస్తుందండి. ఇలా క్రాస్గా కట్ చేస్తే ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇది అయిపోయిన తర్వాత ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలి. ఇలాగా వదిలేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది మనకి. సో అదే షేప్ బెల్ట్ అనేది సైడ్ జాయింట్ వైపుకి ఉండాలన్నమాట, సైడ్ జాయింట్ వైపుకి ఇలాగా. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.